Welcome to C N T V.
గిరిజనులకు భర్తీ చేయాలి. గిరిజన ప్రాంత పోషణ గిరిజనుల చేతనే భర్తీ చేయాలి. గిరిజన ప్రాంత పోషణ గిరిజనుల చేతనే భర్తీ చేయాలి. ఈరోజు నిరుద్యోగ ఉద్యోగ సమితి ఆధ్వర్యంలో ఈరోజు మోదకొండమ్మ గుడి నుంచి ఐటీడీఏ వద్దకు నిరసన తెలియజేయడం జరుగుతుంది. దీని గల ముఖ్య కారణం ఏంటంటే గిరిజన ప్రాంతంలో నుండి గిరిజన పోస్టులన్నీ కూడా గిరిజనుల చేతనే భర్తీ చేయాలని చెప్పి, అలాగే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి, అట్లనే షెడ్యూల్ ప్రాంతంలో ఉద్యోగ నియామకం చట్ట చట్టం చేయాలని చెప్పి ఈరోజు ప్రధానంగా మేమందరూ కూడా ఈ యొక్క ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్లో మరి గిరిజనులకి ఎంతో అన్యాయం జరిగింది. ముఖ్యంగా మరి ఆనాడు మరి అరకు ప్రాంతానికి బహిరంగ సభకు విచ్చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి గిరిజన ప్రాంతాలకి మరి గిరిజన ఉద్యోగాలు గిరిజనులకే మరి ఇస్తామని చెప్పి మరి మెగా డిఎస్లో ఈ అల్లూరి సీతారామ జిల్లా నుండి గిరిజన ప్రాంతంలో కేవలం ఇరవై ఒకటి పోస్టులే భర్తీ చేయడం అనేది చాలా ఇది విడ్డూరంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు పునరాలోచన చేసి గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన ఉద్యోగాలను కూడా గిరిజనులకే చెందేటట్టుగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. కాబట్టి ఇదే డిఎస్లో కూడా ప్రతి ఒక్క ప్రతి ఒక్క నిరుద్యోగికి ఈ యొక్క గిరిజన ప్రాంత నిరుద్యోగి ఈ యొక్క డిఏ రెండు వేల ఇరవై డిఎస్లో అవకాశం కల్పించాలని డిమాండ్.
రెండు వేల పద్దెనిమిదిలో నా డిఎడ్ కంప్లీట్ అయింది సార్. సుమారు ఆరున్నర సంవత్సరాలు, ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ డిఎస్సి పోస్టులు అనేవి రిక్రూట్మెంట్ మీ ప్రభుత్వంలో చేశారు సార్. మేము ఎంతో ఆశగా ఎదురు చూసాం. గత ఐదు సంవత్సరాలు మాకు నోటిఫికేషన్ రాలేదు. చాలా పెద్ద ఎత్తున నోటిఫికేషన్ వచ్చిందని చాలా సంతోషం వ్యక్తం చేశాం సార్. అలాంటిది రోస్టర్లోని మాకు మా గిరిజన పోస్టులు, మా ట్రైబల్ వెల్ఫేర్ పోస్టులు మూడు వందల ముప్పై ఐదు పోస్టులు గాను మాకు కేవలం ఇరవై ఒకటి పోస్టులు మాత్రమే కేటాయించడం జరిగింది సార్. మేము సుమారు పన్నెండు వేల అప్లికేషన్స్ ఉన్నాయి సార్ మా ఎస్జిటి, మా ఏజెన్సీ ప్రాంతాల నుంచి. ఇరవై ఒకటి ఇరవై ఒకటి పోస్టులతో మా మా నిరుద్యోగులకి ఏమి న్యాయం జరుగుతుంది సార్? మిగిలిన కుటుంబాల్లో మిగిలిన ఫ్యామిలీస్ ఎంత అన్యాయం అయిపోతాయి సార్. మా గిరిజనులకి చదువుకున్న నిరుద్యోగులు కానీ ఇంకా మిగిలిపోతున్నాం సార్ మేము. ఇంకా సీఎం గారు మీరు ఆలోచించాలి.
ఈ ధర్నా ద్వారా
ఆదివాసీ నిరుద్యోగులతో చేసిన ధర్నా ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సీఎం చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఏజెన్సీ ప్రాంత పోస్టులన్నీ ఏజెన్సీ స్థానిక ఎస్టీ అభ్యర్థులతోనే భర్తీ చేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి ఉన్నారు. అదేవిధంగా ఎన్నికల ప్రచార సభల్లో కూడా జీవో నెంబర్ త్రీ పోయిన తర్వాత మేము ఆదివాసులకి న్యాయం చేయడానికి మేము న్యాయ ప్రక్రియ ద్వారా కానీ లేదంటే ప్రభుత్వం ఏదో విధంగా ఆదివాసులకు న్యాయం చేయడానికి మా ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి చెప్పి హామీ ఇవ్వడం అనేది జరిగింది. సార్, మీరు మీకు ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ విజ్ఞప్తి ఏంటంటే, మరి ఈ మెగా డిఎస్సి మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించిన ఏజెన్సీ పోస్టులను స్థానిక ఎస్టీ అభ్యర్థులతోనే భర్తీ చేయాలి. అలా చేయకపోతే ఎస్టీ అభ్యర్థులు తీవ్రంగా ఈ డిఎస్సికి నష్టపోయేటటువంటి ప్రమాదం ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా నాలుగు వేల పోస్టులు ఏజెన్సీ ప్రాంత పోస్టులన్నీ కూడా ఎస్టీ అభ్యర్థులు నష్టపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. మరి పాడేరు ఐటీడీఏలోనే సుమారుగా డిఈడి బిఏడి చదువుకున్నటువంటి విద్యార్థులు సుమారుగా పన్నెండు వేల మంది వరకు ఉన్నారు. ఈరోజు జనరల్ రోస్టర్ ప్రకారంగా చూసినట్టయితే పాడేరు ఐటీడీఏలో ఇరవై ఒక్క పోస్టులు మాత్రమే ఉంటూ వస్తుంది. మరి ఇది ఎంత అన్యాయం అనేటటువంటిది మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది.